లక్ష్మీదేవి శుక్రవారం వరాలు మీకు తెలుసా? పురాణ కాలంలో ఒక నిరుపేద బ్రాహ్మణమ్మ ఉండేది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించేది. ఆమెకి ధనం లేకపోయినా భక్తి మాత్రం పరిపూర్ణంగా ఉండేది. తలుపు లాంటి పాత పలక మీద ప్రతిరోజు దీపం వెలిగించేది. కాలక్రమంలో దేవి ఆమె భక్తిని మెచ్చి ఒకరోజు ఆమె ఇంటి తలుపు తాళాలను బంగారంగా మార్చింది. ఆమె ధనవంతురాలై ధనంతో ఇతరులను సంతోషింపచేసింది. ఈ కథ సారాంశం: లక్ష్మీదేవి కేవలం ధనం ఇవ్వడం మాత్రమే కాదు, ధైర్యం, శాంతి, క్షేమం, సంపద కూడా ప్రసాదిస్తుంది. ముఖ్యంగా శుక్రవారం ఆమె పూజకు శుభదినంగా పరిగణించబడుతుంది. శుక్రవారం లక్ష్మీదేవి పూజ వల్ల కలిగే వరాలు: ఆర్థిక స్థిరత్వం, ఇంట్లో శుభశాంతి, వ్యాపార ఉద్యోగాల్లో అభివృద్ధి, కుటుంబ ఐక్యత. శుక్రవారం పూజ ఎలా చేయాలి? తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి లక్ష్మీదేవిని పసుపు కుంకుమలతో అలంకరించాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణ చేయాలి. నెయ్యి దీపం వెలిగించాలి, ధూపం వేయాలి, పాలు పాయసం నైవేద్యంగా ఇవ్వాలి. కనకధార స్తోత్రం లేదా లలిత సహస్రనామం చదువుకోవాలి. శ్రీమాత్రే నమః.